హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియోలో మీ అందరితో నేను ఇంట్లోనే ఈజీగా ఎలాంటి సాసులు ఏమి ప్రిజర్వేటివ్స్ ఏమీ వాడకుండా, కలర్స్ ఏమీ వాడకుండా ఇంట్లోనే ఉన్న వాటితోటి ఈజీగా క్యాబేజ్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో మీ అందరితో షేర్ చేస్తానండి. పిల్లలకైతే ఇంకా హాఫ్ డేస్ సమ్మర్ హాలిడేస్ అయితే నడుస్తూ ఉన్నాయి కదా. బయట రోజు పెట్టాలంటే, బయట ఫుడ్ పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాము. అలాంటివి మనం ఇంట్లోనే రెడీ చేసి పిల్లలకి పెట్టామంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. నన్ను నమ్మి ఇలా ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి బయట దొరికేలాగా, మనకి బయట అయితే గోబీ మంచూరియా ఎలా టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ తోటి నేనైతే మీ అందరికీ తయారు చేసి చూపిస్తాను. తప్పకుండా మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దానికోసం అయితే ఇంట్లోనే మనము క్యాబేజీ ఉంటుంది కదా, క్యాబేజీ అనేది సన్నగా చాప్ చేసుకోండి, లేదంటే కట్ చేసుకోవటం, లేదంటే చాపర్ ఉంటుంది కదా, చాపర్లో వేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రై అయిపోయేలాగా పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత దానిలోకి మీడియం సైజ్ అయితే రెండు టమాటాలు, పెద్దదైతే ఒక టమాటా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. దీనికైతే మనం అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేస్తామండి. బయట నుంచి మనం కొనుక్కొచ్చేవి కానివ్వండి, సాసులు కానివ్వండి, ఏమీ ఉండవు. ఇంట్లో ఉన్న వాటితోనే, కేవలం మనం ఇంట్లో ఉన్న గరం మసాలా అలాంటి వాటితోనే మనం ఇది రెడీ చేస్తామన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా మనం ముక్కలు అన్నీ క్యాబేజ్ అంతా తరిగి పెట్టుకున్నాం కదా, దానిలో మనం సరిపడా సాల్టు, దానిలో వాటర్ అంతా డ్రై చేసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా చూసుకోవాలి. లేదంటే మనం ఎక్కువ వాటర్ ఉందనుకోండి, మళ్ళీ ఎక్కువ ఎక్కువ తడైపోయిద్ది అనమాట. అట్లా ఎక్కువ ఉండకూడదు వాటరు మనం, ఎందుకంటే సాల్ట్ అన్నీ వేస్తాం కాబట్టి ఎక్కువ వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇలాగా రెడీ చేసుకున్న క్యాబేజీలో సాల్టు, పసుపు, ఒక మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి, రెండు స్పూన్ల కారం వేసుకోండి. బాగా కారం అయితే కారంగా ఉంది అని కారం అనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, లేదు అనుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం అయితే వేసుకొని దానిలోకి కొంచెం ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ the garam masala పొడి, కొంచెం రెండు చిటికెళ్ళ మిరియాల పొడి అయితే వేసుకోండి. మిరియాల పొడి వేసుకొని తర్వాత బాగా కలిపేసేయాలండి. ముక్కలకు పట్టేటట్టు బాగా కూడా కలిపేసుకున్న తర్వాత దానిలోకి మనము మైదా అయితే తీసుకోవాలండి. మైదా పిండి, కార్న్ఫ్లోర్ అయితే వాడాలన్నమాట. మీకు మైదా హెల్త్కి అంత మంచిది కాదు అనుకుంటే గోధుమ పిండి వాడుకోవచ్చు, కానీ మైదా పిండికి వచ్చినంత టేస్ట్ గోధుమ పిండి వల్ల అయితే రాదండి. ఇంకా దీంట్లోనే కొంచెం ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ముక్కలకైతే పట్టించేసుకోవాలి. బాగా క్యాబేజ్కి అయితే పట్టించేసుకోవాలి. తర్వాత మైదా పిండి అండి. మైదా పిండి మనం చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ముందు నా ఐదు ఆరు స్పూన్ల మైదా పిండి వేసేసి తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేయండి. ముందు బాగా కలిపేసుకున్న తర్వాత మనం తర్వాత కలుపుకుంటూ వాటర్ కలుపుకుంటూ చూసుకుంటూ క్వాంటిటీని బట్టి మీకు ముద్దకు రావాలండి. ఇలా చేస్తున్నామంటే మనము నూనెలో వేసామంటే విడిపోకుండా ఆ కార్న్ఫ్లోరు మైదా ముక్కలకు పట్టేసి మనకి డీప్ ఫ్రై లాగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా చూసుకుంటూ మీరు చపాతీ పిండిలాగా అయితే కలుపుకోండి. మనకి మైదా పడుతుందండి, కలిపే కొద్దీ మనకు అర్థమైపోయిద్ది అనమాట. క్యాబేజీకి వాటికి ముక్కలకి వాటికి సరిపోయిద్దా లేదా అన్నట్లు మనకి సరి కనిపిస్తూ ఉంటుంది, తెలిసిపోయిద్ది మనం కలుపుతూ ఉంటే. అలా చూసుకుంటూ ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఇలా మనం చపాతీ పిండి ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలా అయితే ఈ క్యాబేజీని అయితే మొత్తం రెడీ చేసి పెట్టేసుకోవాలండి. మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత బాగా కొంచెం నాన అవసరం లేదండి, కొంచెం వాటర్ కలుపుకుంటూ మనం చపాతీ ముద్ద రెడీ చేసుకుంటాం కదా, అలా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఈ టైంలో అయితే మనం కొంచెం దానిలో ఉప్పు సరి చేసుకోండి. ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోవచ్చు, కారము అవి చాలకపోతే ఉప్పు కారం చాలకపోతే ఈ టైంలో అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టైంలో చూసుకొని ఉప్పు కారం చాలదు అనుకుంటే వేసుకోండి, లేదంటే మళ్ళీ మనము తర్వాత టాస్ చేసేటప్పుడు మళ్ళీ ఉప్పు కారం అన్నీ వేస్తాము. దాన్ని బట్టి అయితే మీరు సెర్చ్ చేసుకుంటూ వేసుకోండి. ఇంక ఇలాగ చపాతీ పిండిలా కలిపి పెట్టుకున్న తర్వాత బాగా మరిగిన నూనెలో అయితే మనం ఇలాగ గోబీని అయితే మంచూరియాలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇది ఒక షేప్ అని ఏం లేదు, రౌండ్గా రావాలని ఏం లేదు, కొంచెం పెద్ద అయినా వేసుకోవచ్చు పర్లేదు, కొంచెం చిన్న అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. కొంచెం పెద్దవి వేసుకుంటే రెండుగా రెండు పీసులుగా చేసుకోవాలి. చిన్నవి అనుకోండి ఇంకా అట్లాగే మొత్తం మనం అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా బాగా కలిగి నూనెలో అయితే ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల పచ్చిగా పైన అయితే వేగిద్ది అనమాట. అలా కాకుండా నూనె కాగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచేసి నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టేసుకొని పొయ్యిని తర్వాత ఈ మంచూరియా బాల్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా రెడ్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇది మేము మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే లోపలంతా వేగదు, పచ్చి పచ్చిగా ఉండిద్ది క్యాబేజీ, పైన మాత్రం క్రిస్పీగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో అనుకోండి మనకి లోపల బయట మొత్తం కూడా ఒకే లెవెల్లో ఫ్రై అయ్యి మంచూరియా మనకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మొత్తం ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. మనం ఇలాగ మొత్తం ఫ్రై చేసి పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేటట్టు మనం మొత్తం ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద బాల్స్ లాగా వేసాను, అందువల్ల అయితే కొంచెం వాటిని అయితే రెండుగా ఇలాగైతే చేస్తున్నాను అనమాట. దాన్ని రెండుగా చేసామనుకోండి మనము మంచూరియా రెడీ చేసేటప్పుడు ఆ గుజ్జు అంతా కూడా సాస్ అంతా కూడా దీనికి పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందువల్ల నేనైతే కొంచెం పెద్దగా ఉన్నాయన్నీ కూడా ఇలా రెండు పీసులుగా చేసి పెట్టేసుకుంటున్నానండి. నన్ను నమ్మి ఇలాగైతే ట్రై చేయండి, ఇంట్లో చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే దీనిలో ఎలాంటి సాసులు ఎలాంటివి వాడట్లేదన్నమాట. మనకి బయట మార్కెట్లో బయట దొరికే రోడ్ సైడ్ దొరికే వాళ్ళైతే అజినోమోటో సాసులు అని అవని ఇవని ఏవేవో వేస్తూ ఉంటారు. ఏమీ లేకుండా తప్పకుండా నేను చూపించిన ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలా మంచూరియా బాల్స్ని అయితే అలా కట్ చేసుకోండి. మీరు చిన్నవి చేసుకున్నారనుకోండి అలాగే రెడీ చేసుకోండి. మనం ఇది రెడీ చేసుకోవడానికి మనకి ఐరన్ బాండ్లీ అయితే చాలా టేస్ట్ వస్తుంది. మనకి బయట రెడీ చే బండ్ల మీద చేస్తూ ఉంటారు కదా, మనకి ఇంట్లో ఐరన్ బాండీ ఉంటే చేసుకోవచ్చు, లేదంటే మామూలు బాండీలోనే రెడీ చేసుకోండి. నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసేసి అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయండి. తర్వాత రెండు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి ఆ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై ఫ్రై చేస్తే చాలండి. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం రెడ్డిష్ కలర్లో షేడ్ అయ్యేలాగా అంతా కూడా రెడీ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి. సిమ్లో పెట్టామంటే టేస్ట్ మారిపోయిద్ది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా గోబీ మంచూరియా ప్రాసెస్ అంతా కూడా ఇక్కడి నుంచి హై ఫ్లేమ్లో మాత్రమే స్టవ్ ఉంచేసి మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత టమా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా మనం కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చెప్పాను కదా, ఈ ప్రాసెస్ అంతా కూడా హైలో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అంతా తయారు చేయాలి. ఇంక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించింది. అది బాగా వేగిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా పొడి, ఒక కొంచెం రెండు మూడు చిటికెళ్ళు అయితే పసుపు అయితే వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఈ ప్రాసెస్లో మీరు అందరు గమనించండి, ఎలాంటి సాసులు కానివ్వండి ఎలాంటివి అయితే మనం యూజ్ చేయట్లేదు, అన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోనే మనం రెడీ చేస్తున్నాం అనమాట. కొంచెం మీకు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేస్తే మనకి మంట ఉండదు, టేస్ట్ అయితే మనకి కలర్ అయితే వస్తుందన్నమాట. నేనైతే కొంచెం కలర్ కోసం పిల్లలు కాబట్టి కొంచెం ఒక్క చిటికెడైతే ఫుడ్ కలర్ అయితే వేసాను. అదంతా బాగా కొంచెం మగ్గటానికి ఒక్క రెండు స్పూన్లు అయితే వాటర్ వేసేసి బాగా ఫ్రై చేశానండి. బాగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి అన్నీ వేసాం కదా, అవన్నీ కూడా పచ్చివాసన పోయేలాగా వేగటానికి ఒక్క స్పూన్ అయితే రెండు స్పూన్లు వాటర్ వేసేసి బాగా మగ్గనిచ్చాను. ఇంకా దాంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా సా టమాటా అయితే ఉంది కదా, టమాటా ప్యూరీ, ఆ టమాటా ప్యూరీ వేసేసి బాగా కూడా మనం బాగా కలుపుతూ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలపాలండి. టమాటా మనం ఎందుకంటే పచ్చిదైతే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పచ్చి గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుతూ మనము కొంచెం దగ్గర పడేలాగైతే మనం బాగా కలుపుకోవాలి. ఈ ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనం ఇందాక గోబీ గోబీ రెడీ చేసే దానిలో కూడా సాల్ట్ వేసేసాము. దాన్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ దీనిలో కొంచెం సాల్ట్ పడేలాగైతే చూసుకోండి. కొంచెం సాల్ట్ ఒక్క పావు స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఈ టమాటా గుజ్జునైతే బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా గోబీ బాల్స్ అయితే మంచూరియన్ బాల్స్, ఆ బాల్స్ అన్నీ కూడా ఇందులో అయితే వేసేసుకోవాలండి. మనం చెప్పాను కదా, నేను ముందుగానే అన్నీ కూడా నేను రెండు పీసులుగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మీరు చిన్నగా చేసుకున్నారంటే అందులోనే వేసేసుకోవచ్చు. తర్వాత నేనైతే ఇందులో కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఒక్క స్పూన్ వాటర్ కలిపి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ పొడి తీసుకొని రెండు స్పూన్లు అయితే వాటర్ కలిపేసేసి ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇదంతా కూడా ఈ గ్రేవీ అంతా కూడా మనకి గోబీ మంచూరియా బాల్స్కి బాగా పట్టడానికి నేనైతే నాలుగు స్పూన్ల కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే ఇందులో కలిపాను. మీ ఇష్టం అండి, లేదు కా మాకు వద్దు అనుకుంటే అయితే దాన్ని అయితే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత దీన్ని అయితే దీనిలో అయితే మొత్తం కూడా ఆ మంచూరియన్ బాల్స్ మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ గోబీ బాల్స్ మొత్తం కూడా దీనిలో వేసేసి బాగా కలిపేసుకోండి. ఆ సాస్ అంతా కూడా దీనికి పట్టేసేసుకో పట్టేసేలాగా బాగా ఫ్రై చేయండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి. మనం కనుక సిమ్లో పెట్టామంటే టేస్ట్ మారిపోయిద్ది, అదంతా కూడా అంటుకుపోయిద్ది అనమాట సిమ్లో పెడితే. ఇలా కాకుండా మనం హైలో హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ బాగా చేసామంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. నన్ను నమ్మి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఇలా గోబీ మంచూరియా మొత్తం ఆ సాస్ అంతా కూడా మంచూరియా బాల్స్కి పట్టేసేసి బాగా దగ్గర పడిన తర్వాత రెండు మనకైతే కొంచెం కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మీకు ఇష్టం అనుకుంటే కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం అయితే పిండుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. టేస్ట్ ఇంకా లేదంటే మనం తినేటప్పుడైనా మనం సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ టైంలో అయినా నిమ్మకాయ నిమ్మరసం ఒక్క బద్దైనా పిండుకోవచ్చు అనమాట. మనకి ఇంకా టేస్ట్ పెరిగిద్ది. నేనైతే పిండానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంక ఇలా మొత్తం ఫ్రై అయిపోయి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయతో మనం రెడీ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. నన్ను నమ్మి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడగకపోతే నన్ను మళ్ళీ నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇది ఎలా తయారు చేసి ఎలా కుదిరిందో కూడా నాతో తప్పకుండా చెప్పండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లలు మీ పిల్లలకి ఈ వేసవి సెలవుల్లో తయారు చేసి పెట్టేసి మంచి మార్క్స్ అయితే పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.